అనడంలా, కానీ ఎందుకంటే సుమన్ శెట్టి రావాలి.
ఓకే, సుమన్ శెట్టికి ఇద్దాం కప్పు. తనుజ, మీ అభిప్రాయం ఏంటి తనుజ?
ఆయనకే ఇవ్వాలి. తనుజ వాళ్ళంటే ఏంటంటే నెక్స్ట్ అయినా వస్తారు, అది కాబట్టి ఇంకో దాన్ని దేనికైనా పోతారు వాళ్ళు. వీళ్ళు పోయే అవకాశం లేదు కదా. ఇప్పుడు చాలా మంది
కాదు కదా, ఎవరు బాగా ఆడతారు వాళ్ళకే కదా ఇస్తాము.
బాగానే ఆడతాడు సుమన్ శెట్టి, బాగానే ఆడతాడు. ఆయన ఆట అంత సీనియారిటీ ఉంది ఆయనకి, ఎన్ని సినిమాలో చేస్తాడు కమెడియన్ గా.
సంజన కూడా అవును, చాలా జయం సినిమా.
మరి ఆయన కంటే వీళ్ళు ఎక్కువనా? వీళ్ళకి ఎట్లా ఇస్తారు? వీళ్ళకి ఆయనకి తెలిసినంత వీళ్ళకి తెలుసా?
సినిమాలో చేసాడు, అది సరిపోదు కదమ్మా. పృథ్వీ లాంటి వాడికి ఇస్తే బాగుంటుంది కదా.
లేదు.
సంజన గురించి ఏం చెప్తారు మా? సంజన కూడా ఏజ్ అయిపోయినట్టు అనిపిస్తుంది.
కానీ అయిపోయినా లేడీస్ కదండి, వాళ్ళు ఏదో ఒకటి చేసుకోగలరు, చేయగలరు కూడా.
చిన్న బాబును చూసి వచ్చింది, ఇన్నాళ్ళు లోపల ఉంది కదా.
వచ్చింది కాదని లేదండి, వాళ్ళకి ఇంకా ఉంది కదా, అవకాశాలు ఉంటాయి కదా వాళ్ళకి.
ఉంటాయి ఉంటాయి, అవును.
ఇప్పుడు సుమన్ శెట్టి ఉన్నారు, ఎప్పుడో సినిమా తీశారు. ఇప్పుడు ఎక్కడైనా చూసారా మీరు?
లేదు లేదు లేదు.
చూడలేదు కదా. మరి అలాంటి వాళ్ళకి సపోర్ట్ చేయాలి కదా మనము. మరి
బిగ్ బాస్ లో సుమన్ శెట్టి లాగా లేడీస్ ని కూడా ఒక పెద్ద ఆవిడని తీసుకుంటే బాగుంటది అన్నారు, మీ అభిప్రాయం?
పెద్దవాడిని తీసుకుంటే అంటే
అంటే మీలాంటి వాళ్ళు కూడా ఉంటే బాగుంటుంది,
మీరే.
మాలాంటి వాళ్ళకి ఎవరు కదా అది.
అది ఇస్తే బాగుంటది అది.
చూడు ఇప్పుడు అలా ఎలా ఉంది దాంట్లో, అంత దానిలో వాళ్ళకే ఇస్తున్నారు, మరి బయట వాళ్ళకి ఇవ్వడం లేదు కదా. అందులో సెలబ్రిటీస్ అని అది ఇది వాళ్ళకే, ఎవరు కూడా అలాంటి వాళ్ళకి సపోర్ట్ చేస్తారు. బతకలేని వాడికి ఎవరు సపోర్ట్ చేయడు. ఒక పొలిటికల్ తరపున కానీ, ఒక ఇండస్ట్రీ తరపున కానీ, ఏదైనా ఇప్పుడు బిగ్ బాస్ ఉంది కరెక్ట్, ఎప్పుడు వాళ్ళనే తీసుకుంటారు కదా. మరి వాళ్ళని తీసుకోవాలి. రోడ్ల మీద ఎంత మంది ఉన్నారు, షూటింగ్ నంబర్ చాలా మంది ఉన్నారు. మరి అలాంటి వాళ్ళని తీసుకొని పోవాలి కదా, వాళ్ళకు కూడా ఇవ్వచ్చు కదా.
అలాగే ఈ సంవత్సరం కొంతమంది ఆర్మీ పవన్ ఇలాంటి వాళ్ళు తీసుకున్నారు కదా, వీళ్ళు కొంచెం అలాంటి వాళ్ళే కదా, బయట వాళ్ళే కదా.
ఎంత బట్టి అంటే వాళ్ళు ఏదో ఒకటి ఉంది కదా, వాళ్ళ ఫ్యూచర్ ఉంది, ఏదో ఒకటి చేసుకొని బతుకుతారు కదా. అసలు మొత్తం బతకలేని వాళ్ళని ఎవరికి ఇచ్చారు
బతకలేని కొత్త వాడిని తీసుకెళ్ళి పెడితే ఎవడో
చెప్పండి?
వాడు కన్ఫ్యూజ్ అయిపోతాడు కదా లోపల ఈ హౌస్ లో.
చూడ్డు కదా.
ఎందుకు ఇప్పుడు జూనియర్ ఆర్టిస్ట్ చాలా మంది ఉన్నారు కదా, అంత తెలియకుండా ఎవరు లేరు కదా.
అంటే మరి బతకలేని వాళ్ళు అన్నారు కదా.
తెలీదు వీళ్ళందరికీ తెలుసా ఫస్ట్ నుంచి, వీళ్ళు కూడా దేంట్లో దాంట్లో చేసే కదా తెలియతో వచ్చారు.
అవునండి, ప్రూవ్ అయ్యారు.
ఇప్పుడు ప్రతి ఒక్కరు ఆడతారు కానీ ప్రతి ఒక్కరు పెద్ద హీరోస్ అని ఎవరైనా ఫస్ట్ వాళ్ళకి ఏం తెలుసు, అందరూ కూడా అక్కడి నుంచి వచ్చిన వాళ్ళే.
ఏంది
మరి అలాంటి వాళ్ళు ఇంకా కొత్త వాళ్ళని పైకి తెచ్చుకోవాలి కానీ పాత వాళ్ళని పెట్టుకొని వాళ్ళని తీసుకొని వాడు నాగార్జున సార్ ఏం చెప్దాం, నాగార్జున సార్కి అయితే నేను ఒకటే చెప్తా, చాలా మంది ఎంత కొంత సంపాదించుకుని ఉన్నారు, అలాంటి వాళ్ళు కాకుండా
నాగార్జున గారికి ఏం చెప్తారు మరి? నెక్స్ట్ 10 స్టార్ట్ అయ్యేది అప్పుడైనా తీసుకోమని చెప్పండి. చెప్పండి ఏదో ఒకటి మనస్ఫూర్తిగా చెప్పండి.
స్వామి పక్కిల్లి తీసుకో స్వామి.
కొంతమంది ఇండస్ట్రీలు ఇంతకు ముందు చేసిన వాళ్ళు కూడా పాత చాలా మంది అడుగును పడి చాలా మంది ఉన్నారు,
అవును.
సౌండ్ ఇక్కడికి వచ్చే
ఏజ్డ్ వాళ్ళు ఉన్నారు, ఏజ్ వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళని పెట్టి మన ప్రజలకి చూపిస్తే బాగుంటది అనుకుంటున్నా నేనైతే.
సో టాప్ 5 ఎవరు? టాప్ 5.
అబ్బాయి అయితే సుమన్ శెట్టి,
suman setty ఒక్కడే ఆమె.
ఒక్కడే టాప్ 5, టాప్ 1.
Thanks అమ్మ.
సుమన్ అంటే వాళ్ళు చేయడంలా అనడంలా నేను అందరు బాగానే చేస్తున్నారు, ఆడుతున్నారు. కాకపోతే ఎందుకంటే ఈయనకి ఇంకా వేరే అవకాశాలు అట్లా లేదు కాబట్టి ఆయనకి అందరూ కూడా ఒప్పుకొని ఆయనకి ఇస్తే కూడా చాలా మంచిది నాకు తెలిసిన కాడికి.
లేదు కాబట్టి 1 ఇవ్వమంటున్నారు, తప్పేమంటున్నారు. Thank you.